హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం దోస్తులు. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. మన ఛానల్లో వీడియోస్ రీచ్ తగ్గుతుంది కదా, అందుకే మళ్ళీ మళ్ళీ వీడియోస్ గురించి చెప్తున్నాము. వీడియో చూడగానే కామెంట్ చేయండి, లైక్ చేయండి అని చెప్తున్నాం దోస్తులు. జరా వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి అబ్బా. మన ఎంఎన్ కార్టూన్ తెలుగు ఛానల్లో మంచి మంచి ఫన్నీ వీడియోస్, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఉన్నాయి. మీరు మిస్ కావద్దు అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు దోస్తులు. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. అరే అమ్మ తోడ్రా, మస్తు కాయలున్నాయిరా, పండ్లు కూడా అయినాయిరా. ఒకడేమో చెట్టు మీదకి ఎక్కి పండ్లు తెంపుకుంటా కింద పడేస్తే ఇంకొకడు అబ్బుకుంటాడు, ఇంకొకడేమో బ్యాగ్లు వేసుకుంటాడు. ఇట్లా చేద్దాంరా, మొత్తం చెట్టు మొత్తం తెంపుకోపోదాం, తిన్నంత తిందాం, అమ్ముకున్నంత అమ్ముకుందాం. అరే నేను చెట్టు ఎక్కుతారా, చెట్టు ఎక్కి పైన కూర్చొని అన్ని తెంపుకుంటా మీకు అందిస్తా. లేదు, లేదురా, నేను చెట్టు ఎక్కుతా. ముందు నేను చెప్పినా, నేనే చెట్టు ఎక్కి తెంపుతా. అరే మీరిద్దరు కాదు కానీ నేను ఎక్కుతారా చెట్టు. చెట్టు ఎక్కి అన్ని తెంపుకుంటా మీకు అందిస్తా, మీరు కొట్టుకోవడం ఆపండిరా. సరే అయితే నువ్వు ఎక్కు, పైనకెక్కు, మేము కింద ఉంటాం. లొల్లి చేయకుండా సైలెంట్ గా కానియ్యాలి పని. మీరు లొల్లి చేసి కొట్టుకున్నారనుకో వాళ్ళు వచ్చి మనల్ని కొడతారు. అరే పైన కూర్చొని ఏం ఆలోచిస్తున్నావురా? తెంపు తొందరగా. తెంపుకుంటా పడేరా, మేము అందుకొని బ్యాగులలో నింపుకుంటాం. అరే లొల్లి చేయకుండా బే, తెంపుతున్నా ఆగుండి. అమ్మ తోడు రత్నక్క వచ్చిందిరో, పరిగెత్తండ్రో పరిగెత్తండ్రో. ఉరుకురా, ఉరుకు. ఆగండ్రా మీరు, ఆగండ్రా, బార్కవులారా, ఆగండ్రా. ఎక్కడికి దాపురమైండ్రా మీరు? నా ఇల్లే దొరికినాదిరా మీకు? లంగ బార్కవులు, దొంగ బార్కవులు, మొత్తం నాశనం చేస్తున్నారు, నా ఇంటికే వస్తున్నారు. నా ఇల్లు అల్కగా దొరికినాదిరా మీకు? ఓ లంగ బార్కవు, నువ్వు ఇంకా చెట్టు మీద ఉన్నావురా? ఆగు రాగు. ఓ బార్కవులారా, మీ ఇల్లు ఎక్కడ, మీ వాడెక్కర్రా? పకాతొచ్చి నా ఇంటికాన్నే నా పండ్లు తెంపుతారేమ్రా? పండ్లు తెంపుడు, పువ్వులు తెంపుడు, చెట్లను చీదుముడు, వీళ్ళని చీదుమా, యాడికెంత దాపురమైండ్రో, ఎవరు కన్నారా మిమ్మలను? ఇంకోసారి ఎంకలకు రండి బిడ్డ, మీ సంగతి మంచిగా చెప్తా. దొంగ బాడ్కావులు, లంగ బాడ్కావులు, తల్లిదండ్రులు ఎట్లుంటారో పిల్లలు అట్లుంటారు. శీత్వలు జమైండ్రు శీత్వలు, ఈయనే వాత పెడతా బాడ్కావులారా మళ్ళొచ్చినప్పుడు. దొంగ బాడ్కావులు, దొంగ బాడ్కావులు దాపురమైండ్రు. నా ఇల్లే, నా ఇల్లే దొరికింది. ఊళ్ళో ఎవరి ఇల్లు లేదు, ఎవరి దగ్గర పువ్వులు లేవు, ఎవరి దగ్గర కాయలు లేవు. మళ్ళోసారి రండి ఎంకలకు, కాళ్ళు ఇరగొడతా. అనుకుంటున్నారు కానీ దొంగ బాడ్కావులు. మళ్ళైతే రండి ఎంకలకు, పువ్వులుంచరు కాయలుంచరు, వీళ్ళ గత్తర్రేవా. ఓ రత్నవా, మాటలు మంచిగా రాని చెప్తున్నా మరి, మంచిగుండదు.
ఓ బాడ్కవ్, ఎవడివిరా నువ్వు? నా ఇంటికి వచ్చిందే కాకుండా బాగా మాట్లాడుతున్నావు.
నీ ఇంటికి వస్తే ఏమైంది? నీ ఇల్లు ఏమన్నా అరిగిపోతుందా? అరే ఎందుకురా లొల్లి, దాంతో ఎందుకురా పెట్టుకున్నాడు? నడువురా పోదా.
అరే ఏంద్రా బాడ్కవ్, బాగా బాగా మాట్లాడుతున్నావు? నీ ఇల్లు ఎక్కడుంది? నీ వాడెక్కడుంది? ఆ ఇక రారా నువ్వు, ఇక రాను. నా ఇల్లు అంటే నేనంటే అలసైపోయినా అండ్ర బాడ్కవ్, ఇక రారా నువ్వు.
అరే రారా పోదాం, అది కొట్టేటట్టున్నదిరా, మీది మీదకి వస్తుంది.
ఉరుకుతారేమో బాడ్కవ్లారా, ఆగుండ్రా. మీ సంగతి బాగానే చెప్తా ఆగుండిగా. మీ అవ్వలు రాని, మీ అవ్వలు వచ్చినాకనే చెప్తా మీ సంగతి. బాగా లాడ్ చేస్తున్నారు మీరు.
అరే నేను ముందుగానే చెప్పిన, ఆ రత్న వచ్చిందంటే పొట్టు పొట్టు కొడుతుంది. ఆ అమ్మ నాన్నకు చెప్పి చింతబరి ఎరిగేదాకా కొట్టిపిస్తుందిరా అంటే వినలేదు మీరు. అరే కిట్టుగా, అది వచ్చేది చూసి సప్పుడు చేయక ఊరికి రాక ఎందుకురా నువ్వు దాంతో లొల్లి పెట్టుకుంటున్నావు? అది మంచిదారా, గయ్యాలిదిరా.
అరే ఏమైందిరా, చిన్న పిల్లలు ఆడుకుంటే బాగా బాగా తిడుతుంది, హుషారు ఎక్కువ చేస్తుంది. ఆ దాని ఇల్లు ఏమన్నా కట్టుకపోతున్నావా మనం?
అరే దాని సంగతి తెలుసు కదరా, ఇంటికి వచ్చి లొల్లి పెట్టదురా, మా అయ్య ముందే మంచోడు కాదు.
ఆ పెట్టని పెడితే ఎవరు భయపడుతున్నారా దానికి? ఆ బాడుకోల సంగతి ఈ రోజు తేలుస్తా. రమా, ఓ రమా. ఆగో రత్నక్క, ఏమైంది గిట్లొచ్చినావు? ఎప్పుడు లేంది? నీ కొడుకున్నాడా? నీ కొడుకుని పిలువు ఓసారి. ఏమైంది రత్నక్క, అట్లా కోపానికి వస్తున్నావు? వాడు ఇంటికి రాలేదు కదా ఇంకా. ఓ రమా, నీ కొడుకు సోపతిగాళ్ళ నెంబర్ పెట్టుకొని వచ్చి నా ఇంటికాడ జామకాయలు, మామిడికాయలు, పువ్వులు అన్ని సిత్తు గిత్తు చేసి నాశనం చేసి ఇల్లంతా గందరగోళం చేసి వచ్చిండే.
ఏ లేదు రత్నక్క, వాడు పొద్దున్న నుంచి ఇంటికాడనే ఉన్నాడు, గిప్పుడే వాయే బయటకు.
అంటే నేనే జూట మాట్లాడుతున్నానా? సోపతిగల నెంబర్ పెట్టుకొని వచ్చి నా ఇంటికాడ మొత్తం అంగడంగడి చేసిండు. ఆ మళ్ళా మళ్ళా మాట్లాడుతున్నావు నా మీదకే. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ కొడుకు ఏమనుకుంటున్నాడు? సోపతిగల నెంబర్ వేసుకొని వచ్చి ఇల్లంతా అంగడంగడి చేసి.
రత్నక్క, మాటలు మంచిగా రాని, సోపతిగాళ్ళ నెంబడేసుకొని వచ్చిందా అని మాట్లాడుతున్నావు. నా కొడుకు ఒక్కడొచ్చిండా? నా కొడుకు ఒక్కడొచ్చిందంటే చెప్పు, దానికి నేను వాణ్ణి చెవులు పట్టి బండకు కొడతా.
ఓ రమా, బాగానే మాట్లాడుతున్నావు కానీ సోపతిగాల నెంబర్ వేసుకొని వచ్చిందానే వచ్చినా. ఆ ఈ కథ బాగానే ఉన్నది. నువ్వు అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా నేను? అందుకే నీ ఇంటి మీదకి వచ్చినా, నీ కొడుకు వచ్చిండు కాబట్టే.
రత్నక్క, ఉట్టుట్టిగా మాటలు ఇడ్సబెట్టకు. నా కొడుకు వచ్చిండు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఎవడో అడ్డమైన గురించి నేనెందుకు మాట్లాడతా? ఎటు తిరగబోయినవరా బాడుకో పొద్దున్నుంచి? ఆ నీకు సిల్కకు చెప్పినట్టు చెప్పిన, అడ్డమైన వాళ్ళ సోపతి పట్టకరా, అడ్డమైన వాళ్ళ ఇంటికి పోయి ఇంటి మీదకి లొల్లులు తీసుకురాకరా బాడుకో, ఇంట్లోనే పడి సావురా అని చెప్పిన. ఇన్నవారా ఓరు వారి? లంగ సోపతి దొంగ సోపతి మాంతవా మానవ ఇప్పటికైనా? ఆ?
ఓ రమా, అడ్డమైన వాళ్ళు గిడ్డమైన వాళ్ళు అని మాట్లాడుతున్నావు. ఆ ఎవరు అడ్డమైన వాళ్ళు, ఎవరు గురించి మాట్లాడుతున్నావు?
నిన్నంటినా నీ ఇంటోళ్ళనంటినా నా కొడుకుని అనుకుంటున్నా. అయింది కదా నీ లొల్లి, పోయి నుంచి.
పొద్దుగా లేచి ఎవరి ముఖం చూసినావు? కంపది కంపముండా.
అబ్బా, చికెన్ ముక్క అదిరిపోయింది, ఎంత మంచి టేస్ట్ ఉన్నదో. మా అదిన చూసిందంటే నాకు పెట్టకుండా చికెన్లు మటన్లు లోపలనే తింటున్నదా అని అనుకుంటది. దబ్బున తిని మూసిపెట్టాలి.
ఏం చేస్తున్నారు ఇద్దరు ఈడ?
ఏం లేదన్నా, నువ్వు వచ్చి నుంచి ఎక్కువ కనబడతలేవు, యాడికోతున్నావు, ఏం పని చేస్తున్నావు? కూసో జరసేపు ఇట్లా మాట్లాడదు గాని.
ఏం చేయాలరా చెల్ల, రోజో పని ఉంటది పొలం కాడ. ఇక పొలం పని చేసుకుంటా ఉంటా. ఊటి ఇంటికాడ కూర్చొని ఏం చేస్తా?
అగో మళ్ళా ఈ దొంగ మొక్కంది ఏదో తింటున్నట్టున్నది కదా మనకు తెలియకుండా. అయ్యో, నీకేం పుట్టిందే రోగము, గట్ల చేస్తున్నావు? పెద్దమ్మ, దీనికేమో దయ్యం పట్టినట్టున్నదే.
ఏ, నీకేం పుట్టిందే రోగము, గట్ల చేస్తున్నావు? పూనికం వచ్చిందన్నాగా.
బిడ్డ, అది ఎందుకే అట్లా అరుస్తుంది? నాకు భయం అవుతుంది.
ఓ రత్న, ఏమైంది నీకు? దయ్యం కూడా పట్టిందా ఏమి?
పెద్దమ్మ, మన పని అయిపోయిందే. దీని మీదకి దయ్యం వచ్చింది. మొన్న రాత్రి మనం కొట్టింది మనసులో పెట్టుకొని మన ఇద్దరిని చితకబాద్దామని వచ్చిందే పెద్దమ్మ. ఆ, ఆ. ఎందుకు కొడుతున్నావయ్యా నన్ను?
ఏం రోగమైంది? పూనికం వచ్చిందల్లా అరుస్తున్నావు?
తిన్నది అరగలేదయ్యా, పీకల దాకుంది, కడుపంతా గడిబిడి గడిబిడి అవుతుంది, ఎట్లనో అవుతుంది పానమంతా. దీని కడుపులో మన్నవాడ ఏమేమి తినొచ్చిందో లోపల తెలియకుండా దొంగతనానా, అందుకే అట్లా అవుతుంది. ఎందుకు తినాలి మరి దొంగ తిండి?
ఏం తిన్నావే ఇప్పుడు?
చికెన్ ముక్క తిన్నా, బగోనేడు బిర్యానీ తిన్నా, ఇంత పాయసం తాగినా, నాలుగు రొట్టెలు తిన్నా అయ్యా, గంతే. దీని కడుపులో మనవాడ పాయసం అంట, గిన్నెడు అన్నం అంట, నాలుగు రొట్టెలంట, వాయమ్మో చికెన్ ముక్కనంట. ఇది కడుపా కాగేదింది?
అది అంత తిన్నావు కాబట్టే అరుగుతలేదు, కడుపు అంతా కాగోలైంది. ముందే ఇంత ఉంటది, ఇప్పుడు తినంగానే డ్రమ్ అంతా అయింది. ఉండు, అది ఎట్లా బయటకు తీసుకురావాలో నాకు తెలుసు. కక్కు ఇప్పుడు, కక్కు, కిందికి కక్కు.
తల కిందులుగా భలే ఉన్నదే అన్న వదిన. ఆపయ్యా, ఆపు. ఆపు, వచ్చేస్తుంది, ఆపు.
కక్కు, ఉన్నది లేదంతా కక్కు. నిన్న మొన్న తిన్నది, ఈ రోజు తిన్నది, దొంగ తిందంట కక్కు. మళ్ళొకసారి దొంగతనాన్ని తినకుండా కావాలి నీకు. కక్కు, ఆ కక్కు.
వస్తలేదయ్యా. ఏంద్ర ఇది? నీ పెళ్ళాము ముక్కలకు ముక్కలు కోడి కోడి అట్లనే మింగింది. ఎవరన్నా తినగలరు? మళ్ళా కోడిని కోసింది తెలుస్తుందా అని కోసింది కోసినట్టు వండుకొని తిన్నది. ఆహా, చిన్నారిది కాదు ఇది.
అటు మంచం మీద వండ పెడదాం పట్టు చెల్ల.
నేను పొలం దాకా పోయొస్తా, పడుకొని ఉండి జరసేపు దాన్ని అట్లనే.
ఆ, సరే బిడ్డ, పోయిరా. షాక్ నుంచి ఇంకా కోలుకోలేవా బిడ్డ నువ్వు? ఏందే పెద్దమ్మ మరి, వండుకున్నది వండుకున్నట్టు అట్లనే తిన్నది. దాని అలవాట్లు అప్పటి నుంచి అంతే బిడ్డ, మొగనికి పెట్టకుండా అత్తమామకు పెట్టకుండా తినుడు బాగా అలవాటు నేర్చుకున్నది. దొంగ దొంగతనాన వండుకొని తినుడు, పొలం కాడికి పోయేటప్పుడు కూడా వండుకున్న కూర ఇంత సర్ది కట్టుకొని తీసుకుపోకడా అలవాటు అయింది దానికి. ఇక మంచకాడికి కావాలి పోతే కూడా ఆడికి కూడా బాక్స్ తీసుకుపోతుంది, వండింది మొత్తం తీసుకొని పోయి ఆ మంచం మీద కూర్చొని తింటది. రత్నక్క, ఓ రత్నక్క.
ఏం చెల్లా, ఇట్లొచ్చినావు?
కలవనికి వస్తావా రత్నక్క మా దగ్గర ఈరోజు?
రాత్రి చెప్పాలి కదా చెల్లా, ఇప్పుడు చెప్తే ఎట్లా?
రాత్రి అనేక వాన పడబట్టే ఎవ్వలింటికి రాలేను. పొద్దున్నే చెప్దాము గాని వాన నిలిస్తే అనుకున్నా, తెల్లారంగానే వాన నిలిచింది కదక్క, అందుకే కలుద్దామనుకుంటున్నాం ఇక.
మరి కూలి ఏమిస్తావు? గుత్తకిస్తావా, కూలి లెక్కిస్తావా?
ఇది ఇప్పుడే అడగబట్టే, పొలం కాడికి పోకపోతే మీ ఇంకా స్టార్టే చేయకపాయే, ఆళ్ళే సూలేదు అల్లుని పేరు సోమలింగం అన్నట్టు చేస్తుంది ఇది.
జోగమ్మలు పిలిచిరు మరి రాత్రి, వాళ్ళ దగ్గరికి పోదామని మాటిచ్చిన చెల్లా, మరి నువ్వు ముందే పిలిస్తే నీ దగ్గరికి వచ్చేదాన్ని.
నీ ఇష్టం రత్నక్క, ఇక రంగావు కూడా మా దగ్గరికే వస్తుంది కల్వనికి. ఇక నువ్వు వేరేళ్ళ దగ్గరికి పోతా అంటే నీ ఇష్టమే, ఇక నేనేమనా.
అగో ఆ రంగి వస్తున్నదంట. దాని సంగతి మెల్లమెల్లగా తెలుసుకోవాలంటే దీని దగ్గరికే పోవాలి ఇప్పుడు నేను కలవనికి. లేకపోతే ఏం తెలివయి నా మొగనికి దానికి ఏం నడుస్తున్నాయో ఏం నడుస్తలేవో తెలుసుకోవాలనుకుంటే దీని కలుపుకే పోతా. ఓ చెల్లా సప్న!
ఆ, ఏం రత్నక్క, మళ్ళేం గుర్తొచ్చే?
వస్తా నీ దగ్గరికే కలవనికి.
సరే రత్నక్క, సర్ది కట్టుకొని రా మరి, మేం బయలుదేరుతున్నాము.
ఆ, వస్తున్నా వస్తున్నా.
వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఆప్షన్ కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మరి మంచి మంచి వీడియోలు చూడాలి అంటే, మిస్ కావద్దు అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching, friends. For more videos, subscribe to our channel. Don't forget to click on bell. Bye bye.